కేటీఆర్ నాయకత్వం, తెలంగాణ జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. ఈ రోజు మీ అందరి మహిళలతో కలిసి బీఆర్ఎస్ నాయకులు అదే విధంగా ఆశీర్వాదం తీసుకొని ముందుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ ప్రచారం చేపట్టడం జరిగింది. బాలు మన కేటీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి, ఆశీర్వాదంతో మీ ముందుకు వచ్చిన అభ్యర్థి మన బాలు. బాలు మీ ఆడబిడ్డలు మీ ప్రచారం చేసేదానికన్నా ముందు మీకే చెప్పాలని చెప్పేసి ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఉన్న మహిళలందరూ ఇన్ని రోజులలోనే ఇక్కడికి వస్తా అని చెప్పేసి
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పాలన నాయకత్వం, పాలన నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేటీఆర్ గారి నాయకత్వం,
కేటీఆర్ నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
చెప్పు ఆయన చెప్పు నేను
చూడండి, మనం గెలిచిన కేటీఆర్ అని రెండు రోజులు ఇంటికి వస్తా అన్నాడు. వచ్చి దీన్ని పూర్తిగా బాధ్యత దీన్ని దత్త తీసుకున్న బాధ్యత నాదే అని చెప్పేసి, తర్వాత మన తమ్ముడు చేసేది రోడ్లు కావచ్చు, మోర్లు కావచ్చు, ఇవన్నీ కూడా తమ్ముడు చేస్తాడు. అదేవిధంగా ఆడపిల్ల గురించి పదివేలు గెలిపించే బాధ్యత నాది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ నాయకత్వం,
నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, బూరబాలు గారి గుర్తు,
కారు గుర్తుకే,
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
బాబు జరా చూడు
బాపు కేటీఆర్ వస్తా అన్నాడు, వారం రోజుల నుంచి దత్తా తీసుకుంటా అంటే దీన్ని బ్రహ్మాండంగా దయచేసి. అబ్బా thank you.
అమ్మా ఒకటి ఏంటంటే మన బాలన్నది జెనిఫర్స్ రిలీజ్ చేసింది. ప్రతి ఆడపిల్లకు బిడ్డ పుట్టింది అనుకో, అదే రోజు పదివేల రూపాయలు డిపాజిట్ చేస్తున్నాం
సొంత పైసలతోటి. ఇంకొకటి ఏంటంటే మన వార్డులో చేసి దహన సంస్కారాలకు చనిపోతే రూపాయికి సొంత ఖర్చులు పెట్టుకుని దహన సంస్కారాలు చేపిస్తా ఉంటారు.
వన్ రూపీకి
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కేటీఆర్ గారు మన
నగర్ అక్క చెల్లెళ్లకు అన్న తమ్ముళ్లకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను రాజకీయాలకు కొత్తగా వస్తున్నాను. మీ అందరూ నన్ను కడుపులో పెట్టుకొని చూసుకోవాలి. నేను మిమ్మల్ని కూడా అదే విధంగా చూసుకుంటా. అందులో మీకు మేనిఫెస్టోలో ఉన్నాయి నేను గెలిచిన అంటే ఒక రోడ్లు మోర్లు అవి కొంచెం టైం పట్టవచ్చు. మిగతాయి మాత్రం నేను గెలిచిన ఫస్ట్ వీకుల్లో ఫస్ట్ వీక్లోనే మూడు బోర్లు, తర్వాత కోతులకు సంబంధించి ఫస్ట్ వీక్లోనే ఒక రోడ్లు మోర్లు మాత్రం అది బడ్జెట్తో కూడుకుంది కాబట్టి సార్ వస్తున్నారు, అది మీకు మాటిస్తున్నారు. మిగతావి నా చేతిలో స్ట్రీట్ లైట్లు కానీ సీసీ కెమెరాలు కానీ నేను గెలిచిన వన్ మంత్ నుంచి గెలిచిన వన్ వీక్ నుంచి వన్ మంత్ లోపే ఇవన్నీ క్లియర్ చేస్తాను. ఓన్లీ డ్రైనేజీలు సీసీలు మాత్రం బడ్జెట్ను బట్టి అది అక్కడి నుండి రావాలి కాబట్టి అది చేస్తారు. మరొకసారి మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక్కసారి మీ గుండెలో పెట్టుకొని నన్ను మీ బిడ్డలాగా ఆశీర్వదించండి. మీకు నేను ఎల్ల వేళలా ఇరవై నాలుగు గంటల ఏ పని ఉంది తమ్మి అన్నా అని చెప్పిన పది నిమిషాలలో మీ ముందట నన్ను ఒక్కసారి మళ్ళీ ఆశీర్వదించి గెలిపించి మీ గుండెల్లో పెట్టుకుంటారని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
అదేవిధంగా అవి చెప్తా.
గెలిచిన ఫస్ట్ వీక్ నుండే, గెలిచిన సెకండ్ రోజు నుండే, ఫస్ట్ వీక్ కూడా కాదు, ఫస్ట్ రోజు నుండే ప్రతి ఆడబిడ్డ జన్మించిన ఆడబిడ్డ ప్రతి బిడ్డకు పదివేల పదహారు రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్. తర్వాత పేద ధనిక అని ఏం లేకుండా ఎవరు చనిపోయినా ఒక్క రూపాయికే దహన సంస్కారాలు. ఇవి రెండు నేను గెలిచిన ఫస్ట్ ఫస్ట్ నిమిట్ మినిట్ నుండే ఇది అమల్లో ఉంటుంది.
జై తెలంగాణ. తమ్ముడు మీకు జ్యోతి నగర్లో ప్రచార కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా జ్యోతి నగర్లోనే గెలుపు ఓటంలో ఆధారపడి ఉంటాయి. మీరే ఏది నిర్ణయిస్తే అదే ఇక్కడ నిర్ణయం జరుగుతుంది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం కోసం బాలు గత పది రోజులుగా మీ ఇళ్ళకి వచ్చి ప్రచారం చేయడం జరిగింది. దీన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పేసి తమ్ముడు గెలిచిన వెంటనే ఆ రోజు తెల్లారి రోజు నుంచే ఇక్కడ ఎవరైనా ఆడపిల్ల పుడితే వారికి పదివేల రూపాయలు పదివేల పదహారు రూపాయలు డిపాజిట్ చేస్తాడు అదే రోజు నాడు. అదేవిధంగా ఇక్కడ ఎవరైనా చనిపోతే ఒక్క రూపాయికే దాన సంస్కారాలు, అదేవిధంగా వీధి లైట్లు, సీసీ కెమెరాలు, డ్రైనేజు, అదేవిధంగా బతుకమ్మ ఆడుకోవడానికి మహిళలకు అన్ని రకాల ఏర్పాట్లు, వినాయకులకు యువకులకు అందుబాటులో ఉంటూ అనునిత్యం మీ ప్రజల్లో మీ మధ్యలో ఉంటూ డెవలప్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అదే కూడా ఈ రెండు రోజులలో వచ్చి దీన్ని దత్త తీసుకొని దాదాపు ఐదు పది కోట్లతో డెవలప్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కనుక మీరు ఒక్కసారి బాలను దీవిస్తే, బీఆర్ఎస్ పార్టీని కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా కేటీఆర్కి ఓటేసినట్టే, కేటీఆర్ గెలిపించినట్టే, కేసీఆర్ గెలిపించినట్టే అని తెలియజేసుకుంటూ కే ఒక్కసారి మీరు బాలను దీవించండి. మీ దీవి మీ దీవెనలు అందుకున్న తర్వాత మీకు ఎల్లి ఎల్లబాటు అందుబాటులో ఉంటాడు, సేవ చేస్తారని తెలియజేసుకుంటూ ఒక్కసారి మరొక్కసారి మీ అందరికి కూడా పాదాభినందన తెలియజేసుకుంటూ జై తెలంగాణ.